Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకవేళ క్రొత్తగా మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే ఈరోజు నేను ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చానండి. నవంబర్ ఇరవయో తారీఖు కల్లా ఎస్జిటి వాళ్ళకి school assistant social, biology, mathematics, అలాగే తెలుగు వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, హిందీ వారికి హిందీ. సో హార్డ్ వర్క్ చెయ్యాలి. సో ఖచ్చితంగా నేను ఈ TETలో నూట నలభై మార్కులకు పైగా వన్ ఫార్టీ ఫైవ్కి నేను కృషి చేస్తా, సాధిస్తా అన్నటువంటి అభ్యర్థుల కొరకు మనం బ్యాచ్ అనేది చక్కగా వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసామండి. మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా. సో ఈరోజు ఉదయం ఆల్రెడీ బ్యాచ్ అయితే కనుక ఎనిమిదిన్నరకు ఈరోజు ఎయిట్ థర్టీకి ఇంగ్లీషు ప్రాక్టీస్ వస్తుందండి, గ్రామర్, వొకాబులరీ. సో దాదాపుగా ఎనిమిదిన్నరకి ఒకటి, పది గంటలకి ఒకటి. సో ప్రతి క్వశ్చన్కి ప్రతి క్వశ్చన్కి కూడా చాలా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఇంగ్లీషు వొకాబులరీ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలుగు అపరిచిత పద్యము, గద్యము, విశేషాంశాలు, అలాగే ఆరు నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి కవులు. సో మనకి నన్నయ్య, తిక్కన, ఎర్రన, గోనబుద్ధారెడ్డి, సో ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరి గురించి అంటే పాల్గురికి దాదాపుగా ఒక పన్నెండు మంది పన్నెండు మంది కవుల గురించి మరి ప్రాక్టీస్ అయితే కనుక ఉంది. ప్రతి కవికి క్వశ్చన్ ఇచ్చిన తర్వాత వాటి మీద ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా మీకు సో గ్రూప్లో రావడం జరుగుతుంది. అలాగే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కూడా మరి రెండు గంటల నుంచి దాదాపుగా మరి మూడు గంటల నుంచి సైకాలజీ ఉంటుంది. సైకాలజీ ఈరోజు నాలుగు టెస్టులు ఉంటుంది. సో కేవలం గ్రోత్ థియరీ, గ్రోత్ థియరీస్ మీద, అలాగే గ్రోత్ అండ్ మనకి డెవలప్మెంట్ మీద, వీటి మీద మీకు సిలబస్లో ఉన్నటువంటి ప్రతిదీ. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే సపరేట్గా మళ్ళీ బ్యాచ్ కూడా వన్ ఏ, అలాగే వన్ ఏ వారికి వేరు, టూ ఏ వారికి వేరు, నెక్స్ట్ వన్ బి వారికి వేరండి. చక్కగా బ్యాచ్ కూడా మనం ఫామ్ చేసి వాళ్ళకి షెడ్యూల్స్ అనేది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. సో షెడ్యూల్ ప్రకారం సార్ నేను అంత హార్డ్ వర్క్ చేస్తా, సో మీకు చదివించి ప్రాక్టీస్ పెడుతూ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చుకుంటూ సో ప్రతి ఒక్కరి డౌట్ని క్లారిఫై చేసుకుంటా అన్ని గ్రూపులో వెళ్ళడం జరుగుతుంది. దీనికి ఈ హార్డ్ వర్క్ అయితే నాకు చాలా ఇష్టం. తెలుగు రెండు రాష్ట్రాల్లో నేను ఛాలెంజ్ చేసే చెప్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ కోచింగ్లో కానీ ఏ ఆన్లైన్లో కానీ ఈ రకమైన క్వాలిటీ క్వాంటిటీ అనేది ఎక్కడ ఉండదండి. నేను మీకు ఎందుకు ఇస్తున్నానంటే అది కూడా ఉద్యోగం సాధించాలి, హార్డ్ వర్క్ చేస్తా అన్నవాళ్ళే. సో డైలీ ఏమంటే ప్రతిరోజు మినిమం మినిమం డైలీ పది నుంచి పదిహేను పదహారు టెస్టులు ఉంటాయండి. ఏ టెస్ట్కైనా మినిమం ఫిఫ్టీ క్వశ్చన్స్, ప్రతి క్వశ్చన్ కూడా బైలింగ్వల్లో ఉంటాయి. అర్థమైందా? హిందీ వాళ్ళకి హిందీ ఎక్సలెంట్ అండి. సో ఇది మీకు మనకేంటంటే డిఎస్సి ఆల్రెడీ అండి, డిఎస్సికి సంబంధించి నాకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలిసింది ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా జనవరి జనవరి చివరిలో ఇవ్వటానికి గవర్నమెంట్ అయితే కనుక ఆలోచన చేస్తుంది, జనవరి చివరి నాటికి. సో ఈలోపుగా పోస్టులన్నీ కూడా ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇప్పటికే స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి ఒక క్లారిటీ అయితే కనుక రావడం జరిగింది. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించింది కూడా వచ్చింది. ఇకపోతే మీకు ఎస్డిటి పోస్టులు అండి, ఆల్రెడీ ఎస్డిటీలకి సంబంధించి నా దగ్గర అయితే కనుక డేటా ఉంది. సో చెబుతున్నాను కదా, డేటా ఉంది. సో ఎస్డిటీలకి సంబంధించినటువంటి ఒక్కొక్క జిల్లాలో అయితే కనుక భారీగా ఉంటున్నాయండి ఖాళీలు, అది డిసెంబర్ నాటికి. సో దీన్ని బట్టి మీకు అర్థం కావాల్సిన ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ ఒకవేళ జనవరిలో ఇచ్చిన ఎగ్జామ్స్ అన్నీ కూడా ఏమవుతుందంటే ఏప్రిల్ ఆ టైంలో అయితే కనుక వెళతాయి, దాంట్లో డౌటే లేదు. ఏప్రిల్ ఆ టైంలో వెళ్తాయి. ప్రొలాంగ్ చేసుకుంటా సో ఫలితాలు రెండు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోవడానికి ఇంకొక నాలుగైదు నెలలు పడతారు. ఎందుకంటే మన కంటి ముందు మెగా డిఎస్సి జూన్ ఇస్తానన్నది కాస్త అక్టోబర్లో ఇచ్చారు, మీరు చూసారు కదా, అక్టోబర్లో ఇచ్చారు. అలాగే సో రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఏమవుతుందంటే ఎగ్జామ్స్ పెట్టుకోవటం, సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇదే జరుగుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో కొంచెం ప్రొలాంగ్ అవుతారు, అలాగ కొంచెం ప్రొలాంగ్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. సో ఇంచుమించుగా మీరు ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి, నేను వన్ ఏ కానీ వన్ బి కానీ టూ ఏ కానీ టూ బి కానీ నేను ప్రిపేర్ అవుతున్నాను సార్, సిన్సియర్గా నేను సాధిస్తా, సో ఖచ్చితంగా నేను సాధిస్తా అని ఒక నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. లేదు నమ్మకం లేని వాళ్ళు అయితే కనుక మీరు ప్రిపేర్ అయినా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం ఎంతకంటే చేసేది ఏమి లేదు. సో రోజుకి కనీసం ఒక నాలుగైదు గంటలు నాలుగైదు గంటలు కూర్చుని చదవకపోతే కనుక నువ్వు కట్టేటువంటి ఫీజులు అక్కడ అనవసరంగా కోచింగ్లకి వాటికి చాలా ఇబ్బంది, వేస్ట్ కదా. ఇది ఆలోచన చేసుకోండి. ఏమన్నా నా గ్రూపులో అయితే కనుక ఉదయాన్నే మోటివేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళని, సో నువ్వు చదువుతున్నావా లేదు, ఏం చదువుతున్నావు ఏంటి, ఇవన్నీ అడగడం ప్రతి ఒక్కరిని. సో ఉద్యోగం రావాలి, నా దగ్గర ఒకటేనండి, వంద మంది ఉన్నా పది మంది ఉన్నా వెయ్యి మంది ఉన్నా వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఈ టెట్లో టాప్ స్కోర్ రావాలి. ఇది హార్డ్ వర్క్ అలా చేపిస్తున్నా. సో ఆ హార్డ్ వర్క్ చేస్తానంటేనే, సో గ్రూప్లో ఎవడ పడితే వాళ్ళు మెసేజ్ పెట్టడం కాదు, ముందు హార్డ్ వర్క్ చేస్తాను సార్ అని నమ్మకం ఉంటూ ఉంటే జాయిన్ అవ్వండి, తప్పేం కాదు, అర్థమైందా, నీకు తెలుస్తుంది. సో నేను టెట్కు ఒకటే జాయిన్ అవుతా, డిఎస్సికి చూద్దాంలే చూద్దాంలే అనుకుంటే ఆ తర్వాత నెత్తిన సింగ్ చేసుకుంటాం, చేసేది ఏమీ లేదు. నేను చెప్తున్నా కదా ఆల్రెడీ నాకు పోస్టుల వివరాలు గ్రూప్లో వాళ్ళకి అదే చెప్తున్నా ఎప్పటికప్పుడు. ఇకపోతే చూడండి, టెట్లో మార్పులు చెయ్యాలి ఇప్పటికే. సో టెట్కి సంబంధించినటువంటి చాలామంది ఎస్డిటీలకు అప్లై చేస్తున్నారు. సో కొంతమందికి అవకాశం లేకుండా పోయినాయి. సో ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, కానీ అది ఎంతవరకు జరుగుద్ది, ఎంతవరకు జరగదు, సో టెట్లో మార్పులు అనేది వస్తాయా, వస్తే ఉపాధ్యాయులకు వస్తాయా, సో లేదు నిరుద్యోగులకు వస్తాయా, ఇది ఒక క్వశ్చన్ అయితే కనుక చాలా ఉండిపోయి ప్రతి ఒక్కరిలో ఉందండి. సో మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు చూడండి, బీహార్లో ఏం చేస్తున్నారు, బీహార్లోనూ మేము ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం మేము ఇస్తాము. సో ఖచ్చితంగానే తేజస్వి యాదవ్ సో ఆయన చెప్తూ ఉన్నారు. సో మనకి ఇక్కడ రేపు కాలర్ పట్టుకుని వాళ్ళు అడుగుతారు, లాగుతారు, వదలరు, మీకు తెలుసా. మరి ఇక్కడ మనకి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏమన్నా వచ్చిందా? జాబ్ క్యాలెండర్ వచ్చిందా? మరి మీకు వచ్చిందేమో నాకు తెలియదు. జాబ్ క్యాలెండర్ రాలేదు. రెండు నోటిఫికేషన్లకు సంబంధించి పరిస్థితి ఏంటో తెలియట్లా. నిరుద్యోగులకు సంబంధించినటువంటి వయో పరిమితి మీద ఏ విధమైనటువంటిది లేదు. ఇప్పుడు TET అంటే ఇచ్చారు కానీ టెట్కి సంబంధించినటువంటి కోచింగ్ గురించి కూడా గవర్నమెంట్ చెప్పట్లా. DSC గురించి ఏదో తక్కువ పోస్టులు అనేది ఆ ఒకటే చెబుతున్నారు కానీ కొంత ఆశ అయితే కనుక ఉన్నది. సో నేను మీకు ఈ విషయాలన్నీ చెబుతున్నా. దయచేసి చాలామంది ఏంటంటే మీరు అందరికీ చక్కగా తెలుసుకుంటారు, చదువుతారు అన్ని విషయాలని. అంతేగాని మళ్ళీ నాకు ఫోన్ చేసేసి మా జిల్లాలో ఎన్ని ఉన్నాయి చెబుతావా, నేను జాబ్కి పోటీ పడతా, ఎస్ఏపిఈకి ఎన్ని ఉన్నాయి చెబుతావా మా జిల్లాలో, నీకు ఎన్ని కావాలి, నీ ముఖానికి ఎన్ని కావాలి చెప్పు, నీ ముఖానికి ఎన్ని కావాలి, నువ్వు బతకడానికి ఎన్ని కావాలి, నువ్వు భార్యాభర్త అనుకో రెండు పోస్టులు రెండు పోస్టులు ప్రిపేర్ అవ్వు. సో మా క్యాస్ట్లో లేవు, క్యాస్ట్లో లేకపోతే మానేస్తావా, క్యాస్ట్లో లేకపోతే మానేస్తావా, మీ జిల్లాలో లేక లేకపోతే మానేస్తావా, పక్క జిల్లాలో రాయవా, ఎందుకంటే ఇంకాను. సో మీరు చూడండి, చాలామంది నాన్ లోకల్కి ఎంతమంది రాస్తున్నారు. ఇది నిజంగా పోటీ పరీక్షల్లో ఉండేటువంటి అభ్యర్థుల్లో ఒక రకమైనటువంటి ఎలా ఉండిపోయిందంటే అసలు పోస్టులే లేవు, నీకు కావాల్సిన ఒక పోస్ట్ ఒక పోస్ట్ కూడా నువ్వు ప్రిపేర్ కాకపోతే నిజంగా నువ్వు పోస్ట్కి అయితే కనుక అనవసరంగా నీ డబ్బులు ఖర్చు, నువ్వు ప్రిపేర్ అవ్వదు. నేనే చెప్తున్నా, ప్రిపేర్ అవ్వదు. ఒక పోస్ట్ చాలు నాకు అనుకుని ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో గవర్నమెంట్ ఇవ్వాలని ఉంది కాబట్టి ఇస్తారు. సో నేను మీకు చెబుతున్నా, దయచేసి మీరు చదవాలి అనుకుంటే కనుక చదవండి, లేదు గ్రూప్లో జాయిన్ అయ్యి నేను మీ సలహాలు తీసుకుని చక్కగా నేను చదువుతాను సార్, ప్రాక్టీస్ చేస్తాను సార్ అంటే ఖచ్చితంగా నేను చెప్పింది మీరు మస్ట్ అండ్ should be చేయగలిగితే కనుక ఖచ్చితంగా సర్వీస్ ఇస్తారు, దాంట్లో డౌట్ లేదు.